Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక విశ్వనాథం అయితే నేను తప్పు చేశాను, ప్రాణాలు తీశాను, నా మూలాన కాళీ చనిపోయాడు, నన్ను అరెస్టు చేయండి అని లొంగిపోతారు కదా. ఇక తానే నిజాలు అన్నీ చెప్పటంతో పోలీసులు కూడా విశ్వనాథం గారిని అరెస్టు చేస్తారు. ఇక వెంటనే ఈ విషయాన్ని హర్షకి కూడా ఫోన్ చేసి చెప్పటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కంగారు పడిపోతూ ఉంటారు. ఇక తన భార్య విశాలాక్షి ఇక వాళ్ళ అమ్మ బోరుబోరున ఏడుస్తూ ఉంటే హర్ష, అమ్మ నాన్నకేమీ కాదమ్మా, మీరు కంగారు పడకండమ్మా, నాన్నని నేను ఎలాగైనా పోలీస్ స్టేషన్ నుంచి విడిపించి సేఫ్గా ఇంటికి తీసుకుని వస్తాను, మీరేమీ కంగారు పడద్దు, నువ్వే ఇలా ఏడుస్తూ ఉంటే ఒకసారి అటు నానమ్మని చూడు, తను ఇంకా అనారోగ్యంతో ఉంది, ఇంకా బెంగ పెట్టుకుంటుంది నాన్నకేమైపోతుందా అని, నువ్వే నానమ్మకు ధైర్యం చెప్పాలి అని చెప్పేసి హర్ష అంటూ ఉంటాడు. అన్నయ్య నేను కూడా నీతో పాటు వస్తాన్రా అని అనగానే సరే అయితే పద బయలుదేరదాం అని చెప్పేసి హర్ష అలానే సంధ్య ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్లో ఉన్న వాళ్ళ నాన్న దగ్గరకైతే బయలుదేరుతూ ఉంటారు. అయితే ఇక ఇది ఇలా ఉండగా అక్కడేమో మహదేవయ్య ఫ్యామిలీ అంతా కూడా ఒక మంచి పొలిటీషియన్ ఇంటికైతే లంచ్కైతే వెళ్తారు కదా. తీరా అతను బయటికి వెళ్ళటంతో కాసేపు వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ లోపల మహదేవయ్య సత్యను పిఏగా పెట్టుకుంటానని, రాజకీయ వారసుడేమో తన చిన్న కొడుకి అని, ఈ రకంగా చిన్న కొడుకు కోడల్ని ఎంతగానో ఎత్తుకు ఎత్తేస్తూ ఉంటుంటే ఇదంతా చూస్తున్న రుద్ర కోపంతో రగిలిపోతూ ఉంటాడు. తీరా ఆయన వచ్చేటానికి ఇంకో పది నిమిషాలు ఉందనంగా సత్యకు హర్ష దగ్గర నుంచి ఫోన్ కాల్ రావటంతో ఇదేంటిది ఇన్ని మిస్డ్ కాల్స్ ఉన్నాయి అన్నయ్య దగ్గర నుంచి అని చెప్పేసి, ఏవండి నేను ఇప్పుడే ఫోన్ మాట్లాడొస్తాను అని చెప్పేసి అనగానే గట్లనే సత్య అని హర్ష అంటూ ఉంటాడు కదా. ఇక సత్య బయటకైతే వచ్చేస్తుంది. హలో అన్నయ్య, ఏంట్రా ఇన్నిసార్లు ఫోన్ చేసావు చెప్పు అని అనగానే ఒక వెంటనే హర్ష నాన్నను పోలీసులు అరెస్ట్ చేశారు అని చెప్పి అనగానే సత్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు ఏం జరిగింది అని అడగంగానే అప్పుడు మొత్తం కాళీగారితో జరిగిన ఫైటు, సత్య ఫోటోని మార్ఫింగ్ చేయటం ఇదంతా కూడా చెప్పడంతో సరే అయితే మీరేమీ కంగారు పడకండి, నేను కూడా ఇప్పుడు అక్కడికి వస్తాను అని చెప్పేసి సత్య ఫోన్ని కట్ చేసేస్తుంది. ఇప్పుడు గనక నేను లోపలికి వెళ్తే సాయంత్రం దాకా వీళ్ళు నన్ను వదలరు. ఆ మాటలు ఈ మాటలు పార్టీల గురించి డిస్కషన్ చేస్తూనే ఉంటారు. ఈ లోపల నాన్న మీద కేసు ఫైల్ అయిపోయి ఏకంగా నాన్నని కోర్టుకు కూడా తీసుకొని వెళ్ళిపోతారు. అక్కడ దాకా తెచ్చుకోకూడదు, నాన్నని ఈ లోపలే నేను విడుదల చేయాలి అంటే ఇప్పుడు నేను బయ లోపలికి వెళ్ళకూడదు అని చెప్పేసేసి తన అత్తింటి గౌరవాన్ని పక్కన పెట్టి తన తండ్రి కోసం సత్య అయితే అక్కడి నుంచి బయటకైతే వచ్చేస్తుంది. అయితే ఇక ఇది ఇలా ఉండగా ఏందిరా నీ పెళ్ళమేంది, ఇందాక బయటకెళ్ళింది ఇప్పుడు దాకా రాలే, ఇటువంటి ఫోన్లన్నీ కాసేపు పక్కన పెడితే నీ సొమ్మేం పోతుందిరా, ఆయన వచ్చే టైం అయింది, మనల్ని రెడీగా ఉండమని చెప్పిండ్రు, ఇంకా నీ పెళ్ళంకా ఫోన్లో ముచ్చట్లేంది, పుట్టింటోళ్ళ మీద అంత వ్యామోహం ఉంటే తర్వాత మాట్లాడుకోమని చెప్పరాదు అని అనగానే, అబ్బా అమ్మా ఎందుకలా నువ్వు సత్య మీద గై గై అని పడిపోతావు, ఏదో ఇంపార్టెంట్ ఫోన్ కాల్ ఉండు ఇప్పుడే నేను వెళ్ళి తీసుకుని వస్తాను అని చెప్పేసేసి మన క్రిష్ అయితే బయటకు వెళ్తాడు. తీరా మొత్తం వెతికి చూడంగానే సత్య అక్కడ ఎక్కడా కనిపించకపోవటంతో కంగారు పడిపోతాడు క్రిష్. ఈ లోపల అక్కడ ఉన్న వాచ్మెన్, సార్ మీతో పాటు వచ్చిన మేడం గారా కంగారుగా ఇప్పుడే ఆటోలో వెళ్ళిపోయారు అని అనగానే ఒక్కసారిగా క్రిష్ అయితే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే మహదేవయ్య ఫ్యామిలీ అంతా కూడా క్రిష్ని పిలవంగానే క్రిష్ లోపలికైతే వెళ్తాడు. ఏందిరా పెళ్ళాన్ని తీసుకొని వస్తానని ముఖమేంద్రా గట్లా పెట్టావు అని చెప్పేసి వాళ్ళ అమ్మ అడగంగానే సత్య కనిపించడం లేదు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా వీళ్ళందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఈ లోపల పార్టీ మెంబర్ అయితే నమస్కారం మహదేవయ్య గారు నమస్కారం అని చెప్పేసేసి వస్తారు కదా. ఇక నమస్కారం పెడుతూనే కంగారు పడిపోతూ ఉంటారు. అనవసరంగా మిమ్మల్ని కాసేపు ఇబ్బంది పెట్టి నాతో మీతో వెయిట్ చేపించినందుకు నన్ను క్షమించండి మహాదేవయ్య గారు అని అనగానే, అదేంది సార్ మీలాంటి పెద్ద పెద్దోళ్ళకి శానా పనులుంటాయి, మేము వెయిట్ చేసాం, దానిలో ఇప్పుడు ఏమైంది, మీలాంటోళ్ళు మాకు క్షమాపణ చెప్పడం ఏంది అని అనగానే, తప్పు ఎప్పుడైనా తప్పే మహాదేవయ్య, ఒప్పుకొని తీరాల్సిందే కదా, అంతెందుకు మొన్నటిదాకా ఊరిలో ఉన్న అందరూ కూడా నువ్వు పెద్ద రౌడీవని ఇంట్లో వాళ్ళని సరిగ్గా పట్టించుకోవని అనుకున్నారు. కానీ ఒకే ఇచ్చిన ఒకే ఒక ఇంటర్వ్యూతోటి నీ మీద పడ్డ నిందలు మచ్చలు అన్నీ తొలగిపోయినాయి. నిన్ను కాదు అప్రిషియేట్ చేయవలసింది నీ చిన్న కోడల్ని. ఏది తను ఏది అని చెప్పేసి అనగానే అందరూ నీళ్లు నములుతూ ఉంటారు. అదేంటది, నేను ఫ్యామిలీ మొత్తాన్ని కలిసి రమ్మని చెప్పేసి అన్నాను కదా, మీ చిన్న కోడల్ని తీసుకుని రాలేదేంటి అని చెప్పేసి అనగానే, అంటే తను తను వచ్చింది, అదో పనుందని చెప్పేసి మళ్ళీ వెళ్ళింది అని చెప్పేసేసి భయపడుతూ భయపడుతూ చెప్తూ ఉంటే, ఓహో అంటే మొన్న మీటింగ్లో చెప్పిందంతా కూడా పై పైన డ్రామాలే అన్నమాట, అంటే మీ కుటుంబంలోనే మీకే పడటం లేదు, తను ఇక్కడ దాకా వచ్చి వెళ్ళిపోయిందంటే మీ గురించి నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైంది. ఏదో ఇంటర్వ్యూ కోసం జనాలు నమ్మించడం కోసం ఆ రకంగా కోడలతో మాట్లాడిచ్చారు, కానీ ఇక్కడికి మాత్రం కోడలు రాలేదు అంటే మీ మధ్య ఎంత అండర్స్టాండింగ్ ఉందో అర్థమైంది. ఎప్పుడైనా ఇంట గెలిచి రచ్చ గెలవాలి అంటారు మహదేవయ్య, నీకు చెప్పాల్సిందేముంది, సర్సర్లే భోజనం చేసుకుంటూ రాజకీయాల గురించి మాట్లాడదాం అనుకున్నాను, కానీ ఇప్పుడు రాజకీయాల గురించి నీతో మాట్లాడే ఇదే లేకుండా పోయింది. నువ్వు ఎప్పటి నుంచే ఎమ్మెల్యే అవ్వాలనుకుంటున్నావు, ఎమ్మెల్యే అవ్వాలి అంటే వాళ్ళ మీద ఎటువంటి నిందలు మచ్చలు ఉండకూడదని నీకే తెలుసు. గసువంటిది ఇప్పుడు నీకు ఆ టికెట్ ఇవ్వడం అంటే అది చాలా కష్టకాలం పని. సర్లేండి రండి భోజనం చేద్దురు అని అనగానే, ఏమీ అక్కర్లేదండి, ఇప్పటికే మా కడుపు బాగా నిండిపోయింది అని చెప్పేసి రుద్ర వాళ్ళైతే కోపంతో అందరూ ఇంటికి వచ్చేస్తారు. మహదేవయ్యకేమో విపరీతమైన కోపం అనేది కట్టలు తెంచుకుంటూ గట్టి గట్టిగా అరుస్తూ ఇక నెత్తిన పెట్టుకున్నందుకు నాకు మంచి గుణపాఠమే చెప్పింది అని చెప్పేసి సత్యను తిడుతూ ఉంటే ఈ రుద్ర వాళ్ళ మళ్ళా మహదేవయ్యల భార్య సత్య మీద ఇంకో రెండు పుల్లలు వేసి మహదేవయ్య కోపాన్ని ఇంకాస్త రెట్టింపు చేస్తూ ఉంటారు. బాపు, సత్య ఏం చేసినా దానికంటూ ఒక కారణం ఉంటుంది. అసలు నేను సత్య ఏమైపోయిందని కంగారు పడుతుంటుంటే మీరెందుకు సత్యను అలా అపార్థం చేసుకుంటున్నారు అని చెప్పేసేసి ఇక క్రిష్ బైక్ వేసుకుని స్పీడ్ స్పీడ్గా షెడ్ దగ్గరికి వెళ్తారు. మొత్తానికి అటో ఇటో తిరుగుతూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా సత్య ఫోన్ చేస్తుంటుంటే not reachable అని వస్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా హర్ష ఉన్ను సంధ్య ఏకంగా పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తారు కదా. ఈ లోపల మన సత్య కూడా అక్కడికైతే వెళ్తుంది. అన్నయ్య అని అనగానే రా సత్య లోపలికి వెళ్దాం అని చెప్పేసి ముగ్గురు కలిసి లోపలికైతే వెళ్తారు. ఇక వెంటనే సత్య నాన్న నాన్న అని అనుకుంటూ దగ్గరికి వెళ్తూ ఉంటే, ఎందుకమ్మా సత్య ఈ హంతకుడైన నాన్నను చూద్దామని వచ్చారా? ఎందుకు నా గురించి ఇంత పరితపిస్తున్నారు? వెళ్ళండి, మీ పనులు మీరు చేసుకోండి. ఇక కాళీగాడి గురించి భయపడాల్సిన అవసరం కూడా లేదు. ఒరే హర్ష, ఇక నుంచి ఇంటికి పెద్ద దిక్కు నువ్వేరా అని అనగానే, నాన్న దయచేసి మీరు అలా మాట్లాడద్దు. ఇప్పుడు అయినా మేము దీని గురించి డిస్కషన్ చేయడానికి రాలేదు, మిమ్మల్ని బయటకు తీసుకుని రాద్దామని చెప్పేసి వచ్చాం అని చెప్పేసి ఇక హర్ష సత్య వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక సత్య పక్కనే ఉన్న ఎస్ఐ గారితో మాట్లాడుతూ ఉంటుంది. చూడండమ్మా, చనిపోయిన వ్యక్తి ఒక రాక్షసుడు లాంటి వాడే అని అనుకోవచ్చు. ఆయన చనిపోయినట్టు ఇప్పటిదాకా ఎవరూ కంప్లైంట్ కూడా ఇవ్వలేదు. కానీ మీ నాన్నగారంతలో మీ నాన్నగారే వచ్చి నేనే చంపాను, చావుకు నేనే కారణం, అరెస్టు చేయమని అంటే నిందితుడు లొంగిపోయిన తర్వాత అరెస్టు చేయక తప్పదు. అందులోనూ మీ నాన్నగారు పదే పదే ఒకటికి వంద సార్లు నేనే నిందితుణ్ణి, నేనే హంతకుడిని అని చెప్పిన తర్వాత అలాంటి వాళ్ళను కేసులో ప్రే కోర్టులో ప్రవేశపెట్టక తప్పదు, శిక్ష కూడా తప్పదు. ఎందుకంటే మంచి వాళ్ళను చూశాను కానీ మరి ఇంత మంచి వాళ్ళను నేను చూడలేదమ్మా. మీ నాన్నగారంతలో మీ నాన్నగారు ఒప్పుకున్నారు కాబట్టి ఇక ఎటువంటి బెయిళ్ళు, ఎటువంటి సాక్ష్యాలు ఏమీ కూడా ఏమీ చేయలేవు. ఇదిగో కేసుని డిస్కషన్ చేసిన తర్వాత ఈవినింగ్ తర్వాత మేము తనని కోర్టుకి తీసుకుని వెళ్తాం. ఆ తర్వాత కోర్టులో జడ్జి గారు ఇచ్చే తీర్పు శిక్ష మీద ఆధారపడి ఉంటుంది అని చెప్పేసి అనగానే సత్య, హర్ష, సంధ్య వీళ్ళందరూ కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. ఇక బాధపడుతూ ఉంటారు. ఇక వెంటనే సంధ్య కూడా బాధపడుతూ ఉండటంతో ఇక వెంటనే అయినా సంధ్య నువ్వెందుకు వచ్చావు పోలీస్ స్టేషన్కి అని అనగానే నాన్న కోసం వచ్చానక్క అని అనగానే అక్కడ అమ్మ నానమ్మ ఎంత కంగారు పడుతూ ఉంటారో, వాళ్ళను వదిలేసి నువ్వెలా వచ్చావు సంధ్య, అయినా పెళ్లి కాని ఆడపిల్లవి, ఇలా పోలీస్ స్టేషన్కి రావటం కరెక్ట్ కాదు, నేను హర్ష అన్నయ్య చూసుకుంటాం, నువ్వు త్వరగా ఇంటికి వెళ్ళు అని చెప్పేసి అనగానే ఈ లోపల హర్ష క్యాబ్ బుక్ చేస్తాడు. సంధ్య నువ్వైతే ఇంటికి వెళ్ళు సంధ్య అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసేసి సంధ్య అయితే ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇలా సంధ్య ఇంటికి వెళ్తూ ఉండగా సంధ్యకైతే ఒక ఫోన్ కాల్ వస్తుంది. హలో ఎవరు అని అనగానే, మీ నాన్న జైలుకు వెళ్ళిపోయాడని బాధపడుతున్నావా? మీ నాన్నని జైలు నుంచి తీసుకొచ్చేటట్టు నేను చేస్తాను, కానీ నువ్వు చెప్పినట్టు నేను చేయాలి అని అనగానే, మా నాన్నను జైలు నుంచి విడిపించటం కోసం నేను ఏదైనా చేస్తాను, ఇంతకీ మీరెవరు అని అనగానే, నేను ఎవరు ఏంటి అన్నది తెలుసుకోవాలి అంటే కార్ని తిన్నగా ఇంటికి కాకోకుండా నేను చెప్పిన అడ్రస్కి రమ్మని చెప్పు అని అనగానే, సరే అయితే అలాగే వస్తాను అని చెప్పేసేసి కార్ని అక్కడైతే పెట్టేస్తూ కారుతో పాటు వెళ్ళిన తర్వాత మధ్యలో అయితే దిగిపోతుంది. ఇక సంధ్య కన్నీళ్ళు పెట్టుకుంటూ ఏడుస్తూ దిగుతుంది. ఈ లోపల మీకు ఫోన్ చేసింది నేనే సిస్టర్ అని చెప్పేసి సంధ్య దగ్గరికి ఒక రౌడీ అయితే వస్తారు. అవునా, మీకు అసలు ఏం కావాలి? మా నాన్నను రిలీజ్ చేపిస్తానన్నారు కదా, ఏ రకంగా రిలీజ్ చేపిస్తారు? మీకు పుణ్యం ఉంటుంది, అదేంటో త్వరగా చెప్పండి అని ఈ అమాయకురాలు సంధ్య తన తండ్రిని విడిపించడం కోసం అచ్చం రౌడీ చెప్పినట్టుగానే అక్కడికైతే వస్తుంది. ముందు మీరు లోపలికి రండి అని చెప్పేసేసి సంధ్యను లోపలికైతే తీసుకుని వెళ్తూ ఉంటాడు ఆ రౌడీ వెధవ. ఇక లోపలికి తీసుకుని వెళ్తూ ఉండగా అదే సమయంలో క్రిష్ అట్నుంచి వెళ్తూ ఉంటాడు. క్రిష్ అట్నుంచి వెళ్తూ ఉంటాడు కానీ సంజన అయితే చూసుకోడు. క్రిష్ ఫ్రెండ్ వెళ్తూ ఉండగా, ఒరే నువ్వేమో సత్య కనిపించిందా సత్య కనిపించిందా అని కంగారు పడిపోతున్నావు కదా, కానీ సంజ కనిపించిందిరా, ఒక రౌడీ వ్యక్తి ఇటుగా తీసుకుని వెళ్తున్నాడు, రోడ్ నెంబర్ ట్వెల్వ్లో ఉన్నానురా అని అనగానే, అరే నేను కూడా గట్ల ఆ ఏరియాలోనే ఉన్నాను అని చెప్పేసేసి క్రిష్ అయితే స్పీడ్ స్పీడ్గా ఆ పక్కనే టర్న్ తీసుకొని ఆ సందులోకి అయితే వచ్చేయటం జరుగుతుంది. ఈ లోపల కాళీగాడికి దెబ్బ తగులుతుంది కదా తలకు. కాళీగాడు చనిపోయాడని లొంగిపోయి ఇక విశ్వనాథం జైలుకైతే వెళ్ళిపోయాడు. కానీ కాళీగాడు చావనే చావలేదు. చివరాఖరిలో తన ఫ్రెండ్ హాస్పిటల్కి తీసుకొని వెళ్ళటంతో గాయాలతోటి ఇక బ ప్రాణాలతో బయట అయితే పడతాడు. అందుకోసమే కాళీ చచ్చాడని ఏ ఒక్కరూ కంప్లైంట్ ఇవ్వకపోయినా విశ్వనాథం భయంతో తప్పు చేశానని లొంగిపోయాడు. కాళీ బ్రతికే ఉంటాడు. తలకి గాయంతో కుర్చీలో కూర్చొని ఉండటం చూసి సంధ్య షాక్ అయిపోతుంది. ఒరే కాళీ, నువ్వు బ్రతికే ఉన్నావా? నువ్వు చచ్చావనుకొని మా నాన్న అక్కడ జైలుకు వెళ్ళారు అని అనగానే, అబ్బా సంధ్య, మావయ్య జైలుకు వెళ్ళటం నాకేమైనా ఇష్టం అనుకుంటున్నావా ఏంటి? చూడు, ఇప్పుడు మీ నాన్నను జైలు నుంచి విడిపించాలి గంతే కదా. అరే ఏమీ లేదు, ఇదిగో నా పాకెట్లో ఉంది చూడు అని చెప్పేసేసి తాళిబొట్టు అయితే తీస్తాడు. నీ మెడలో మూడు ముళ్ళు వేసేస్తాను, మనం ఇద్దరికి పెళ్ళైపోతుంది. ఆ తర్వాత మనిద్దరం కూడా కలిసి జైలు దగ్గరికి వెళ్దాం. పోలీసులతో నేను బతికే ఉన్నానండి, మామ అల్లులకి ఏదో చిన్న చిన్న వాగ్వేదం జరిగింది, మా మామని వదిలేయండి అని దగ్గరుండి చెప్తాను. ఆ తర్వాత నువ్వు నేను ఇద్దరం కూడా కలిసి మీ నాన్నని ఇంటికి తీసుకొని వెళ్దాం. మనిద్దరం పెళ్ళయింది కాబట్టి మీ అమ్మ హారతి ఇచ్చి మరీ మనల్ని లోపలికి పంపిస్తుంది, ఏమంటావు అని అనగానే, ఒరే కాళీ, ఎందుకురా మా కుటుంబంతో నాతో జీవితాలతో ఇలా ఆడుకుంటున్నావు, నీకు పుణ్యం ఉంటుంది, మా నాన్నను విడిపించు అని అనగానే, అబ్బా అదే కదా చెప్తున్నాను, ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసేసి సంజయ్ దగ్గరకు వచ్చి మూడు ముళ్ళు వేయటానికి తెగ ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇలా సంజయ్ మెడలో తాలిబొట్టు కడుతూ ఉన్న సమయంలోనే మన క్రిష్ అయితే ఒక్కసారిగా తాలిబొట్టుని కాళ్ళతో కొట్టడంతో ఆ తాలిబొట్టు ఎటో వెళ్ళి పడుతుంది. ఇక వెంటనే తాలిబొట్టు పడటంతో బావగారు అని అనగానే ఇక క్రిష్ అక్కడ ఉన్న వాళ్ళందరితోనూ ఫైట్ చేస్తాడు. చివరాఖరికి కాళీగాడికి మళ్ళీ ముచ్చెమటలు పట్టిస్తాడు. కాళీగాడిని చిత్త కొడతారు. ఏందిరా ఏంది నువ్వు సచ్చావని మా మావయ్య జైలుకి వెళ్ళటమా? ఇక నుంచి నిన్ను నేను చంపేద్దాం అనుకుంటున్నాను రా, కాకపోతే నువ్వు చస్త నువ్వు బతుకున్నావని తెలిస్తేనే కదా అక్కడ మా మామ బయటకు వచ్చేది, అందుకోసమే నేను వదిలేస్తున్నాను తప్ప లేకపోతే ఇప్పుడే నువ్వు నా చేతుల్లో చచ్చేవాడివి అని చెప్పేసేసి సచ్ ఇక మన క్రిష్ అందరినీ చితక్కొట్టి ఇక సంజ నాతో పాటు రా అని చెప్పేసేసి బతికి ఉన్న కాళీగాడిని పోలీస్ స్టేషన్కి అయితే తీసుకుని వెళ్తారు. పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళిన తర్వాత వీడు నా పెళ్ళాన్ని, నా మరదల్ని, నా కుటుంబాన్ని ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్నాడు. వీడిని ఒకసారి పోలీస్ స్టేషన్కి పంపించారు, కానీ వీడు బయటకు వచ్చేశాడు. ఈసారి వీడు బయటకు వస్తే నేనే చంపుతాను, గుర్తు పెట్టుకోండి. మీరు ఏం చేస్తున్నారు, వీడిని ఎలా వదిలిపెట్టారు? నేను ఇప్పుడు చెప్తున్నాను, వీడు బయటకు వచ్చాడంటే ఈసారి మామూలుగా ఉండదు అని చెప్పేసేసి పోలీసుల చేత బేడీలు వేపించి జైలు లోపలికైతే పంపిస్తారు. ఇక మహదేవయ్య అయితే బయటకైతే వచ్చేస్తాడు. ఇక వెంటనే సత్య వీళ్ళందరూ కూడా క్రిష్ చేసిన పనికి ఎంతో సంతోషంగా ఉంటారా. సత్య thank you Krish అని అంటూ ఉంటే, వద్దు సత్య, నువ్వు నాతోటి మాట్లాడొద్దు, నువ్వు నా నన్ను ఏమన్నావు, బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నావు, అలా అయినా కూడా ఇంట్లో సమస్యలను చెప్పకోకుండా ఉంటారా? అరే మీ నాయన్ని మీ నాయన జైలుకి వెళ్ళాడని తెలిస్తే నేను ఊరుకుంటానా? నీతో పాటు వస్తాను కదా. ఇప్పుడు ఇంకో క్షణం ఆలస్యమైతే ఆ కాళీగాడు నీ చెల్లెల మెడలో మూడు ముళ్ళు వేసేసేవాడు అని చెప్పేసి అనగానే సంజ ఏడుస్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇంటికి అందరూ తిరిగి రావడంతో ఇక విశాలాక్షి వాళ్ళ అమ్మ అందరూ సంతోషపడతారు. బావ సమయానికి రావటం మూలన, బావగారి మూలన నాన్న ఈరోజు జైలు నుంచి బయటకు వచ్చారు అని చెప్పేసి క్రిష్ చేసిన పనిని అందరికీ చెప్పటంతో ఇక అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఇక వాడి సమస్య మీకు రాదు, ఒకవేళ చిన్న సమస్య వచ్చినా నాకు చెప్పండి, పెద్ద కొడుకు లెక్క నేను మిమ్మల్ని ఆదరించుకుంటాను తప్ప ఇలా ఎవరెవరికో భయపడొద్దు మీరు అని చెప్పేసి సత్య వెళ్దామా అని అనగానే ఆ క్షణం నుంచి సత్య తన భర్తను మరింత ప్రేమించడం మొదలు పెడుతూ ఉంటుంది. ఇక వీళ్ళు ఇలా లోపలికి ఇంటి దగ్గరికి వెళ్తూ ఉంటారా, ఇక వెంటనే ఆగు, అక్కడే ఆగు అని చెప్పేసి మన సత్య వాళ్ళ అత్తయ్య అయితే గుమ్మంలోనే నుంచో పెట్టేస్తుంది. ఏందమ్మా ఏంది గిట్లా గుమ్మంలోనే నుంచో పెట్టేసినావు అని అనగానే, పుట్టిల్లు అవసరమయ్యి పుట్టింటి గురించి ఎక్కువగా ఆలోచించిన నీ పెళ్ళాము నీకెక్కువేమోరా, కానీ మాకెక్కువ కాదు. ఈరోజు సత్య చేసిన పని మూలాన నీ బాపు తలదించుకున్నాడు అంటే నీ బాపు నలుగురిలో నలుగు నవ్వుల పాలైపోయినా పర్వాలేదు కానీ నీకు మాత్రం నీ పెళ్ళామే ముఖ్యమంటావారా అని చెప్పేసి అనగానే, అబ్బా అమ్మా సత్య ఎటువంటి పరిస్థితుల్లో వెళ్ళిందో నీకు తెలీదమ్మా అని చెప్పేసేసి క్రిష్ చెప్తూ ఉంటాడు. మరో పక్క రుద్ర, మరో పక్క ఇక వాళ్ళ మహదేవయ్య అందరూ కూడా సత్య చేసిన పని మూలాన నాన్న నలుగురిలోనూ తలదించుకున్నాడు, ఎమ్మెల్యే టికెట్ వచ్చిద్దని ఎంతో హోప్స్ పెట్టుకున్నారు, నాన్న కలలన్నీ కూడా నీ మూలానే పోయినాయి అని రుద్ర అందరూ కూడా సత్యను అంటూ ఉంటారు. ఇక అప్పుడు ఇక వెంటనే దాన్ని చెయ్యి వదిలిపెట్టరా, దాని చెయ్యి వదిలిపెట్టు, ఇక దానికి పుట్టింటి మీద అంత ప్రీతి, పుట్టింటి వాళ్ళ మీద అంత ప్రేమ గౌరవం ఉండి అత్తింటి వాళ్ళు పరువు పోయినా పర్వాలేదు అనుకున్న కోడలు నాకు అవసరం లేదు, ఇప్పుడే దీన్ని ఇంటి నుంచి బయట గెంటేస్తున్నాను అని చెప్పేసేసి సత్య బట్టలన్నీ బయటకు కంపించేసేసి నువ్వు లోపలికి రారా, దాని చెయ్యి వదులు అని అనగానే మొడలో మూడు ముళ్ళు వేసి తాళి కట్టింది చెయ్యి వదలటానికి కాదు, ఏ కష్టం వచ్చినా నేనున్నాను అని జీవితాంతం ధైర్యం చెప్పటానికి అని చెప్పేసి క్రిష్ అనగానే సత్య కళ్ళమట కన్నీళ్లు తెలియకోకుండానే వచ్చేస్తాయి. చూడమ్మా, నువ్వు సత్యను పంపించేస్తున్నావు, నువ్వు సత్యను పంపించేస్తే సత్యను ఒకదాన్నే నేను బయటకు పంపిస్తాను అనుకుంటున్నావా? నీకు ఇష్టం లేదనుకో నా పెళ్ళాన్ని తీసుకొని నేను నా అత్తింటికే వెళ్ళిపోతాను, నా పెళ్ళాం నేను సంతోషంగానే ఉంటాం. కానీ ఇప్పుడు ఏదో చిన్న ప్రాబ్లం మూలాన సత్య బయటకు వెళ్ళింది. కానీ ఇప్పుడు ఏకంగా చిన్న కొడుకు కొడలు విడికాపురం పెట్టిండ్రు అంటే రేపొద్దున్న మన కుటుంబానికి చెప్పుకోలేనంత చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి అప్పుడు నాన్న బాపు ఎమ్మెల్యే టికెట్ ఇంకా కష్టమవుతుంది. పొమ్మంటే నేను నా భార్యని వదిలిపెట్టను, నా భార్యతో సహా వెళ్తాను, పద సత్య వెళ్దాం అని చెప్పేసేసి వెన తిరుగుతూ ఉంటారు. ఇలా వెన తిరుగుతూ ఉంటే మహదేవయ్య ఆగరా సిన్నోడా అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. ఇక వెంటనే అప్పుడు సత్య జరిగిందంతా కూడా వాళ్ళ మావయ్యకి చెప్తూ ఉంటుంది. ఇక సర్లే అని చెప్పేసి ఇద్దరిని లోపలికైతే రమ్మని చెప్పేసి అంటారు. ఆ తర్వాత రూమ్లోకి వెళ్ళిన తర్వాత సత్య గట్టిగా క్రిష్ని హాక్ చేసుకొని I love you Krish, I love you, I love you so much Krish అని చెప్పేసేసి తన మనసులో ఉన్న ప్రేమనంతటిని బయట పెట్టేస్తుంది. ఇక క్రిష్ ఇంతకాలం ఫ్రెండ్షిప్ అని అన్నాం, ఇప్పటి నుంచి భార్యాభర్తల సంబంధం స్టార్ట్ అవుతుందా అని చెప్పేసేసి తెగ సంతోషపడిపోతూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఎమ్మెల్యేగా ఇంకొకతన్ని తీసుకోకపో తీసుకోవటంతో ఇంకో అతను నామినేషన్ వేయటంతో మహదేవయ్య కుటుంబంలో ఎటువంటి మార్పులు వస్తున్నాయి, తన మావయ్య ఎమ్మెల్యే కోసం సత్య ఏం చేయబోతుంది, రుద్ర ఏ రకంగా అడ్డుపడబోతున్నాడో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్.